ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. అడిగినవన్నీ ఇస్తున్న ఆందోళన ఏంటి? ఒకరోజు అటు ఇటుగా చేస్తూనే ఉన్నాం కదా, ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య దూరానికి కారణం ఏంటి అంటూ వెంటనే పరిస్థితిని చక్కదిద్దండి భట్టీకి సూచించిన సీఎం రేవంత్. ఉద్యోగ సంఘాలతో భట్టి చర్చలు, కనీస స్పందన లేకపోవడంతోనే ఉద్యమ కార్యాచరణ అంటూ సంఘాల నేతల సమాధానం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళన బాట పట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఉద్యోగులు అడిగినవి ఒకరోజు అటు ఇటుగా చేస్తూనే ఉన్నాం కదా, అయినా ఆందోళన బాట పట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటూ దీనికి బాధ్యులు ఎవరు? ఆర్థిక ఇబ్బందుల వల్ల బిల్లుల చెల్లింపులో కొంత జాప్యం జరిగినా ఎంతో కొంత మేలు జరుగుతూనే ఉంది కదా. ఉద్యోగులతో సమావేశం అయ్యాక డిమాండ్ల అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశాం. అధికారుల కమిటీ ఏర్పాటు చేసి నివేదిక తీసుకున్నాం. ఆ నివేదిక వచ్చాక మంత్రిమండలిలో చర్చించి చేస్తామని చెప్పిన అంశాలు కూడా ఎందుకు పరిష్కరించలేకపోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ సహచరుల వద్ద అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. ఉద్యోగుల ఆందోళనకు బీజేపీ మద్దతు ప్రకటించి రాజకీయ లబ్ధి పొందాలని పరిస్థితి ఎలా వచ్చిందని చర్చ కూడా జరిగినట్లు తెలుస్తూ ఉంది. ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలని సంబంధిత మంత్రి కార్యదర్శిని పదే పదే కలిసి విజ్ఞప్తి చేసినా స్పందన లేదంటూ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని సీఎం ప్రధాన కార్యదర్శి కోరితే స్పందించడం లేదంటూ జేఏసీ పెట్టినటువంటి 63 డిమాండ్లను పరిష్కరించేందుకు ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన లేదని వారు చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఉద్యోగ సంఘాలు అంటే ఉద్యోగ సంఘ నాయకులు ఎవరైతే అంటే ప్రతిసారి పిలిచి మాట్లాడి ఏదో బుజ్జగించి ఇస్తాం, ఇగో ఇస్తాం, అగో ఇస్తాం అని చెప్పి మరి ఆ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నటువంటి ప్రభుత్వాలు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 20 నెలలు అవుతుంది. సో కాబట్టి వెంటనే ఉద్యోగుల సమస్యలు అంటే వీళ్ళు ఏమన్నారంటే, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, మాది రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి మాకు ఒక 6 నెలలు టైం అన్నారు. 6 నెలలు పోయింది, మళ్ళా ఇంకో 6 నెలలు పోయింది, ప్లస్ ఇంకో 6 నెలలు పోయింది. ఆ విధంగా దాదాపుగా సంవత్సరంన్నర క్లియర్ అయిపోయింది. ఇంకొక 2-3 నెలలు అయితే 2 సంవత్సరాలు కూడా కంప్లీట్ కాబోతుంది. ఇంతవరకు ఉద్యోగుల సమస్యలు, ప్రధానమైనటువంటి సమస్యలు పెండింగ్ డిఏలు అయితేమి, పిఆర్సీ అయితేంది, ఈహెచ్ఎస్ అయితేంది, లేదా పెండింగ్ బకాయిలు అయితేంది, ఇది చాలా ప్రధానమైనటువంటి సమస్యలు. ప్రతిసారి పోయిన ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం తప్ప మరి ఉన్న ప్రభుత్వం ఆల్రెడీ ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాలు కంప్లీట్ కావడానికి దగ్గరకు వస్తూ ఉంది. ఈ ప్రభుత్వం చేసింది ఏంది ఉద్యోగులకు? ఏమనంటే మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నారు. ఆ ప్రభుత్వం చేసే అన్యాయం చేసింది, వెళ్ళిపోయింది, మేము న్యాయం చేస్తామని చెప్పేసి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ ప్రభుత్వం బ్లేమ్ చేయడం వల్లనే, ఆ ప్రభుత్వం ఉద్యోగులకు అన్యాయం చేయడం వల్లనే అది మరి ఈరోజు అక్కడ ఉన్నది. ఈ ప్రభుత్వం ఉద్యోగులకు న్యాయం చేస్తా అని చెప్పేసి అనడం వల్లనే ఈరోజు ఇది అధికారంలోకి వచ్చింది, అది ప్రతిపక్షంలో ఉంది. కాబట్టి ఉద్యోగులకు న్యాయం చేస్తేనే, ఉద్యోగులకు అన్యాయం చేయకుండా వారి హక్కులను కాపాడే ప్రభుత్వం ఉంటుంది. వారి హక్కులను కాపాడకుండా వాళ్ళ హక్కులను కాలరాసేటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా అధికారంలో లేదు. అది స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. కాబట్టి ఉద్యోగులకు అన్యాయం చేయకూడదు. ఖచ్చితంగా ఉద్యోగులకు అంటే ఉచిత పథకాలు ఏవైతే పెడుతున్నారో ఈ ఉచిత పథకాలు పెట్టడం ద్వారా అమౌంట్ అంతా ఆ పథకాలకు పెట్టడం వల్ల ఇప్పుడు మా దగ్గర డబ్బు లేదంటున్నారు. మరి ఎవరు పెట్టమన్నారు ఉచిత పథకాలు? న్యాయంగా ఇవ్వాల్సిన జీతాలు ఇవ్వకుండా ఆ జీతాలను ఎగ్గొట్టి ఆ డబ్బులను తీసుకుపోయి వేరే వాళ్లకు పేరుకు ప్రజలకు ఇస్తున్నామని చెప్పి చెప్పడం తప్ప అది నిజంగా న్యాయంగా జరగాల్సినటువంటి వారికి రావడం లేదు ఆ అమౌంట్ కూడా. ఇట్లా కాకుండా ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మీరందరూ కోరుకుంటున్నారు. ఇది ఈరోజు వార్త.